అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొందిలో దూరి ఆనందముకై పాడుకుందామనే చింత కూడదది కూడదది. పుట్టు గ్రుడ్డిగా పోకురా ఓ కవి, వట్టి మ్రోడువు కాకురా. ఏక్తార్ పాటలను ఇంకా చాలించరా, కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి లోకతంత్రుల గొంతులోన పలికించరా, పాత రోజులు పోయెరా ఓ కవి అంటూ సాగే ఈ యొక్క కవితలో సామాజిక చైతన్యాన్ని కలిగించినటువంటి ఈ యొక్క కవిత యొక్క రచయిత ఎవరు? ఇది ఒక గేయ కవిత. ఈ గేయ కవిత యొక్క రచయిత ఎవరు? ఇది ఏ పాఠం నుండి తీసుకొనబడిందనేది ఇక్కడ ప్రశ్న. మనం చూసినట్లయితే ఇది మనకు చైతన్యం పాఠంలో ఈ యొక్క గేయ కవిత అనేది రచించబడింది. గేయ కవిత రచయిత తాపీ ధర్మారావు గారు.